అందరికీ వందనాలండి. ఈ మాటలు వినేవారు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు christmas డిసెంబర్ ఇరవై ఐదున జరగబోయే పండగ. చాలామంది పండగ చేస్తారు, కానీ అది పండగ కాకుండా దండగ అవుతుంది. కారణం కారణం ఏమిటంటే చాలామంది క్రీస్తును ఆరాధించడం, పూజించడం అది వాక్యానుసారంగా ఉండాలి. మన పూజ అయినా మన ఆరాధన అయినా వాక్యానుసారంగా దేవుడు ఎలా చెప్పాడో అలా ఆరాధించడం చాలా ప్రాముఖ్య ప్రాముఖ్యత. కానీ ఈ రోజుల్లో christmas ఎలా జరుగుతుంది? christmas కి ఎన్నో హంగులు, ఆర్భాటాలు, లైటింగ్లని, కేక్లని, భోజనాలు, ఇంకా ఎన్నో నాటికలు రూపంలో పాటలు, డ్రమ్స్, సంగీతం ఎన్నో. అంటే ఈ జరగడం తప్పు కాదు, అది కూడా ఈ ఎలా జరగాలో ప్రాముఖ్యత వాక్యానుసారంగానే జరగాలి ఇది కూడా. కానీ మనం జ ఎలా జరుపుకుంటున్నామంటే ఆనందం అనుకుంటున్నారు, కానీ ఆ ఆనందంలోనే దేవునికి దుఃఖం కలుగుతుంది. చాలామంది, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. నేను క్రిస్టియన్లోకి వచ్చేప్పుడే సుమారు పదమూడు సంవత్సరాలు అయింది. నేను పదమూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా ఒక వాక్యానుసారంగా జరుగుతుంది అనుకుంటే ఎక్కడో ఒకటి రెండు కనబడుతున్నాయి, కానీ మొత్తం అంతా ఫ్రాడ్ జరుగుతుంది. అందులో ఫ్రాడ్ అంటే ఆనందం అంటున్నారు అంతే, ఏమని అడిగితే. కానీ అది ఆనందం కాదండి, దేవునికి దుఃఖకరమైన christmas లే జరుగుతున్నాయి. christmas జరుపుకోండి, కానీ అది వాక్యానుసారంగా జరుపుకోండి. అందులో శ్రేష్టమైన సంగతులు గ్రహించండి, శ్రేష్టమైన సంగతులు చెప్పేవారిని పిలిపించుకోండి. christmas ఆయన యొక్క జీవితాన్ని, ఆయన మన కోసం ఎందుకు ఈ భూమి మీదకి రావాల్సి వచ్చిందో ఆ యొక్క నిగూఢమైన సంగతులు, నిగూఢ రహస్యాన్ని అది ప్రతి మనిషికి తెలియచెప్పాలి, తెలుసుకోవాలి. దేవుడు భూమి మీద ఒక మరియ గర్భాన్ని ఎందుకు పుట్టాలన్నదే ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఐదును చెప్పుకోబోయే సంగతులు. కానీ ఈ మర్మాన్ని పక్కన పెట్టేసి ఏయో ఆయన కోసం చెప్పడం, ఏయో ఎన్నో స్కిట్లని, ఎన్నో పాటలని, అయ్యని ఇయ్యని జరుపుకుంటున్నారు. కానీ అది వాక్యానుసారమైన పండగ కాదు, అది దండగని నేను తెలియజేస్తున్నాను. ఆయన కోసం చాలా నేర్చుకోవాలండి. మనం నేర్చుకున్నది అంత చాలా రవ్వంత. ఆయన కోసం చాలా నిగూఢ సత్యాలు, నిగూఢమైన రహస్యాలు బైబిల్లో పొందుపరచబడ్డాయి. నిజంగా దేవుడు మనిషి రావడం అన్నది అది నమ్మ శక్యమైనది కాదు. చాలామంది ఇప్పుడు కూడా నమ్మరు, దేవుడు మనిషి అవ్వడం ఏంటి, మనిషి అవ్వకూడదు కదా అంటారు. కానీ ఎందుకు అవ్వాడా అన్నదే నిగూఢ రహస్యం. అదే యేసుక్రీస్తు వారి యొక్క జీవిత రహస్యం. christmas పండుగ. ఆ పండుగ రహస్యాన్ని ఎవరైతే ఛేదిస్తారో, ఆ రహస్యాన్ని ఎవరైతే పరిశీలనతో పరిశోధనతో అన్వేషిస్తారో వారికి దేవుడి దేవుడికి దాసులు అవుతారు. వారు తెలుసుకున్నవారు కానీ, ఆ యొక్క ఆ సంగతులను ఎరిగిన వారు కానీ దేవునికి దేవుని యొక్క కాల పాదాలకు మోకరిల్లిపోతారు, ప్రణమిల్లుతారు వాళ్ళకి. అవన్నీ విషయాలు తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. అటువంటి విధంగా మీరు పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి నా మాటలు ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. నేను చెప్పే మాటలు నేను అలాగ ఉన్నాయి, నేను చూశాను కదా, నేను అనుభవంతో చెప్తున్నాను ఈ మాటలు. క్రిస్మస్లు అనేవి ఎన్నో ఆ యొక్క నాకు ఓ christmas దుబాయ్లో చూశాను నేను. అప్పుడు రెండు వేల పదిహేనులో బాహుబలి వచ్చింది. అది జూలై నెలలో బాహుబలి వస్తే డిసెంబర్ నెలలో బాహుబలి స్కిట్ స్కిట్ వేసి చూపించాడు ఏదో. నాకు నిజంగా ఆ రోజు ఎందుకు వెళ్ళానని బాధపడ్డాను నేను. అదే అది బాహుబలి యొక్క రాక్షసులను ఏదో చూపించి స్కిట్ వేయడం అలా దేవుని అది అపవిత్రం అయిపోద్ది. దేవుని ఆరాధించాలంటే ఎంతో హృదయపూర్వకంగా ఆయన దగ్గరకు హృదయపూర్వకంగానే రావాలి, ఆయన హృదయపూర్వకంగానే ఆరాధించాలి. కానీ అలా అటువంటి వారు ఎక్కడున్నారండి? లైటింగ్లని, హంగులని, ఆర్భాటాలని, భోజనాలని. భోజనాలు ఎవరింటి కాడ తింటున్నారు కదా, మరలా భోజనాలు. సరే, పండగ నిమిత్తం భోజనాలు పెట్టుకో, తప్పులేదు. కానీ సింపుల్గా చేసుకోండి, సింపుల్గా. అది ప్రాముఖ్యమైన కాదు, ప్రాముఖ్యమైనది వాక్యం, దేవుని యొక్క వాక్యం, బలమైన వాక్యం, స్థిరమైన వాక్యం, నేను నిత్య జీవానికి నడిపించే దేవుని వాక్యమే, వాక్యమేనండి. పాటలు కూడా ఆత్మానుసారమైన పాటలు పెట్టుకొని ఆటల్లో ఉన్న మర్మాలు కూడా సేకరించాలి. సంగీతాన్ని గట్టి కొట్టేసిన మాత్రం ఉద్యమం వస్తుంది, అప్పుడే నరాలు పొంగుతాయి. కానీ ఆ నరాలు నువ్వు కాలు తీసి బయటకు పెట్టినప్పటికీ నీ చల్లారిపోతుంది నీ జీవితం. హృదయంలో ఏర్పడాలి ఆ నరాలు స్ట్రాంగ్నెస్. నీ మనసు అన్నది బలంగా తయారవ్వాలి వాక్యం అంటే. అటువంటి విధంగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారని, అటువంటి విధంగా అటువంటి సేవకులను పిలిపించుకొని వాక్య వాక్య పరిచయం చేయిస్తారని కోరుకుంటూ దేవుని యొక్క సేవలో ముందుకు వెళ్తున్న జి సురేష్ అందరికీ మరొకసారి వందనాలు.